మనం గ్రహించలేని ఎన్నో సంగతులు ఉన్న ఈ భూమి మీద మనకు సమస్తం తెలియజేయగల దేవుడు ఉండడము, ఆ దేవుని మనం కనుగొనడము ఎంతో అవసరం. Praise the Lord. ఈరోజు మన వాక్యాంశము నిగూఢమైన సంగతులను తెలియపరిచే దేవుడు. చూడండి, యిర్మీయా గ్రంథంలో ఈ మాట ఉంది, 33వ అధ్యాయం 3వ వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. ఈ భూమి మీద మనిషి అనేవాడు ఎన్నో సంగతులను గురించిన జవాబులను, ఉత్తరాలను, పరిష్కారాలను కనుగొనలేక ఇబ్బంది పడుతున్నాడు. మన జీవితంలో, మన అనుదిన జీవితంలో మనము ఎదుర్కోవడానికి కూడా భయపడే సమస్యలు ఎన్నో వస్తాయి. వాటిని ఎలా పరిష్కరించాలో మనకు తెలియదు. మనం హ్యాండిల్ చేయలేని ఎన్నో సవాళ్ళు మనకు ఎదురవుతాయి. మనకే కాదు, రాష్ట్రాలను, కేంద్రాలను పరిపాలిస్తున్న వ్యక్తులకు కూడా, అధికారంలో ఉన్న వ్యక్తులకు సైతము, సైన్యాలను నడిపించే సర్వ సైన్యాధ్యక్షులకు సైతము ఈ సవాళ్ళు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళే పరిష్కరించలేని ఎన్నో సవాళ్ళు వాళ్ళకు ఎదురవుతాం. ఈ సామాన్య సంగతి మనకు తెలిసిందే. ఇది కాకుండా మనకు బోధపడని, అంతుపట్టని విజ్ఞాన సంబంధించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. తత్వం అయితే ఎవరికి ఇంతవరకు పూర్తిగా బోధపడలేదు, అది బోధపడదు. దాన్ని వెతికే క్రమంలో మనిషి బహుశా తప్పిపోయినంతగా ఈ భూమి మీద మరి ఏ జీవి తప్పిపోలేదేమో కదా. మన అనుదిన జీవితంలో కూడా, మన కుటుంబ వ్యవహారాలలో, వ్యాపార వ్యవహారాల్లో, ఉద్యోగ విషయాలలో, అవునా, ఉద్యోగం చేసే చోట ఎన్నో సమస్యలు, ఎన్నో సవాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటి పరిష్కారాలు అర్థం కాక, దొరకక, మనం వాటిని కనుగొనలేక ఎంతో ఆయాసపడతా ఉంటాం, ఆశపడతా ఉంటాం. వాటితో పాటు మనం ఎన్నో విధాలుగా మనము క్షోభకు, అలసటకు, అవునా, అసహనానికి గురవుతాం. అయితే ఇవన్నీ మనిషి ఎదుర్కొంటున్నాడన్న విషయాన్ని ముందుగానే గ్రహించిన దేవుడు ఏం చేశాడనంటే, తాను మనిషికి ముందుగానే ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చిపెట్టాడు. హల్లెలూయా. ఏం చేశాడు? ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇచ్చిపెట్టాడు. ఏమంటున్నాడు అక్కడ? నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను. అంతవరకు వాస్తవానికి సరిపోతుంది. కానీ దేవుడు ఎంత మంచివాడు చూడండి, దాని తర్వాత కూడా మనకు కంటిన్యూషన్ ఏం వాగ్దానం ఇస్తున్నాడంటే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాడు. నీవు గ్రహింపలేని సంగతులన్నింటినీ కూడా దేవుడు నీకు తెలియజేస్తాడు. గూఢమైన సంగతులను కూడా తెలియజేస్తాడు. చూడండి, నా జీవితంలో జరిగిన ఒక రెండు విషయాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకసారి నేను సాఫ్ట్వేర్ వైపు ఉన్నాను. సో సాఫ్ట్వేర్లో ఎలాంటి సమస్యలు వస్తాయంటే అంతవరకు దానికి ఎవడు పరిష్కారం కనుగొనని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో ఒకసారి నేను ఏదో సిస్టమ్ ఇన్స్టాలేషన్ చేస్తున్నప్పుడు అదో దగ్గర స్టక్ అయిపోయింది. స్టక్ అయిపోయినప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రాత్రి 2, 2:30 అవుతోంది. ఆఫీస్లో దాదాపు ఆ ఫ్లోర్ మొత్తంలో నేను, తర్వాత ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నాం. కిందికి వెళ్తా అవుదామంటే టీ లేదు, కాఫీ లేదు, అలసిపోయాం. ఆ సమస్య పరిష్కారం కావట్లేదు. ఉదయం 8 గంటలకు రాగానే మళ్ళీ బిజినెస్ యూజర్లు అందరూ వస్తారు. వాళ్ళు వచ్చేలోపు, కనెక్ట్ అయ్యేలోపు మళ్ళీ సిస్టమ్ని యథావిధిగా వాళ్ళకు అప్గ్రేడ్ చేసి అందుబాటులో పెట్టాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు ఒక్కడనే వెళ్ళి నా తోడుగా ఉన్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని వదిలిపెట్టి, కొలీగ్స్ని వదిలిపెట్టి నేను కాస్త దూరంగా వెళ్ళి కూర్చొని 2 నిమిషాలు ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపు సోమవారం ఉదయం 8 గంటలకి అందరూ వచ్చేస్తారు, వాళ్ళు వచ్చేసరికి సిస్టమ్ డౌన్ అయిపోతే ఎలాగా అనుకున్నాను. అక్కడ ప్రార్థన చేసుకున్న తర్వాత మళ్ళీ నా ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత కాసేపు కూర్చున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము.
ఆ లోపు నా పాత ఫ్రెండ్ ఒక ఆయన ఒక SQL query సంబంధించిన ఒక డాక్యుమెంట్ ఇచ్చాడు నాకు. ఆ డాక్యుమెంట్ గుర్తుకొచ్చింది నాకు. ఆ డాక్యుమెంట్ ఓపెన్ చేసి టకటక SQL క్వరీని కాపీ చేసి దాన్ని రన్ చేసినప్పుడు కావాల్సిన పరిష్కారం మాకు ఆ SQL query ద్వారా దొరికింది. వెంటనే అది పరిష్కారం అయిపోయింది. ఆ డాక్యుమెంట్ ఆ రోజు గుర్తు రావడం అనేది ఒక అద్భుతం అది. హల్లెలూయా. ఆ తర్వాత ఒక గంటన్నర 2 గంటల్లో మొత్తం సమస్య పరిష్కారం అయిపోయింది, యాక్టివిటీ అయిపోయింది. 6, 6:30 కల్లా మేము ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని సిస్టమ్ హ్యాండ్ ఓవర్ ఇచ్చి మేము ఇంటికి వెళ్ళిపోయాం. ఇది ఒక సంఘటన. తర్వాత రెండోసారి నేను నా భార్య ఏదో విషయంలో తగాదపడ్డాం. మా ఇద్దరి మధ్య గొడవ అయింది. నేను ఆమెను కొద్దిగా గట్టిగా కోపం చేశాను. ఆమె అలిగి కూర్చుంది, నేను వెళ్ళిపోయాను. తర్వాత యథావిధిగా మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఏంటి ఇంట్లో సమస్యలు, గొడవలు, మాకు మీ సహాయం కావాలని చెప్పి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆమె హృదయాన్ని దేవుడు నాకు చూపిస్తున్నాడు. ఆమె నా నుండి ఏం ఆశిస్తుందో నాకు తలంపులు రావడం మొదలుపెట్టింది. ఎందుకు ఈ వ్యక్తి నన్ను అందరిలో ఒకలా చూస్తాడు, నేను ఇతని భార్యను కదా, ఇతని జీవిత భాగస్వామిని కదా, ఇతని జీవితంలో నేను ఒక స్పెషల్ వ్యక్తిని కదా, లైఫ్ లాంగ్ ఇతనితో పాటే ఉండే వ్యక్తిని కదా అని ఆమె తన హృదయంలో అనుకోవడము నాకు తెలుస్తోంది, నేను గ్రహించగలుగుతున్నాను. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా నాకు ఈ విషయాన్ని నేను గ్రహించానో వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాను. క్షమాపణ చెప్పి ఆమెను ఆదరించే విధంగా, నా జీవితంలో నువ్వు చాలా కీలకమైన వ్యక్తివి, నువ్వు ఇలా ప్రవర్తిస్తే నేను భరించలేను, ఎవరో ఫ్రెండ్ లేకపోతే ఇంటికి వచ్చిపోయే చుట్టం ఈ మాట అన్నాడు, లేకపోతే నన్ను ఇట్లా చిన్న చూపు చూశాడు, నాతో ఇంత అగౌరవంగా మాట్లాడాడు నాతో అంటే నేను ఏ పోనీలే వీడితో అయ్యేదేముంది, ఈమెతో అయ్యేదేముంది అనుకోగలను, కానీ నా జీవిత భాగస్వామి నువ్వు నాతో ఇట్లా అంటే నేను భరించలేను అని చెప్పి నేను అన్నప్పుడు ఆమె కరిగిపోయింది. ఆ తర్వాత ఆమెతో ప్రేమగల 2-3 మాటలు నేను ఆమెతో మాట్లాడినప్పుడు, నా జీవితంలో నువ్వు చాలా స్పెషల్ వ్యక్తివి, నువ్వు కాకపోతే నన్ను ఎవరు చూసుకుంటారు, లేకపోతే అందరిలో నువ్వు ఒకదానివి కాదు అని ఆమె ప్రత్యేకతను, నా జీవితంలో ఆమె యొక్క అవసరతను నేను వ్యక్తపరుస్తూ ఆమెతో నేను మాట్లాడినప్పుడు ఆమె వెంటనే కరిగిపోయింది. చూడండి, ఈ వాక్యం ఒక అర్థం ఇదే. నువ్వు గ్రహించలేని, నీకు అవి అవసరము, నీకు అవి కావాలి, నువ్వు అవి తెలుసుకొని ఉండాలి, కానీ నువ్వు వాటిని గ్రహించలేవు. తర్వాత ఇంకో మాట ఏమంటాడు ఇక్కడ, గొప్ప సంగతులను గూఢమైన సంగతులు, అవి నీకు మరుగు చేయబడ్డా, అవి నీకు దొరకవు. అలాంటి వాటి దేవుడు ఏం చేస్తాడంట, నీకు దొరికేలా చేస్తాడట, నువ్వు గ్రహించేలా చేస్తాడట, నువ్వు తెలుసుకునేలా చేస్తాడట. నిగూఢమైన సంగతులు నువ్వు తెలుసుకున్నప్పుడు, గూఢమైన సంగతులు నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వేంటంటే విశిష్టమైన వ్యక్తిలాగా ప్రవర్తిస్తావు. దేవుని స్థాయి స్తోమతలతో కూడిన వ్యక్తిలాగా నువ్వు ప్రవర్తిస్తావు. నీ ప్రణాళికలు అలాగే ఉంటాయి, నీ ఆలోచనలు అలాగే ఉంటాయి. కుటుంబంతో, నీ భార్యతో, నీ పిల్లలతో, నీ ఉద్యోగంతో, నీకు దేవుడిస్తున్న డబ్బుతో, దేవునికి ఇస్తున్న సమయంతో నువ్వు వ్యవహరించే విధానంలో చాలా మార్పులు చేర్పులు వస్తాయి. హల్లెలూయా. చాలా మార్పులు వస్తాయి. ఈ మార్పులు నీలో కావాలి అని అంటే అందులో ఉన్న మొట్టమొదటి పదాన్ని నువ్వు పట్టుకోవాలి. ఏమంటున్నాడు అక్కడ? నాకు మొరపెట్టుము అంటే దేవుడు నిన్ను ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయమంటున్నాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో తిరిగి మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? ఆకాశంలో రాస్తాడా? రాయడు. ఎందుకు రాయడు? ఆల్రెడీ ఇక్కడ రాసి పెట్టాడు గనక. ఈ వాక్యం రూపంలో దేవుడు ఆల్రెడీ నీకు లిఖితపూర్వకంగా ఈ వాక్యానికి అందుబాటులో రాసి పెట్టాడు గనక నువ్వు ఇక్కడ చదువుకోవాలి. ఇక్కడ చదువుకొని ఇందులోని గ్రహించాలి. మళ్ళీ నీకోసం ఆకాశంలో దేవుడు ఏమి రాయడు. హల్లెలూయా. కనుక దేవుడు నీకు ఇచ్చిన ఈ మహదద్భుతమైన ఏర్పాటును నువ్వు వదిలిపెట్టుకోవద్దు. ఒక క్షణమైనా నువ్వు దీన్ని చదవాల్సిన సమయం వచ్చినప్పుడు దీన్ని చదవకుండా ఒక క్షణమైనా ఆలస్యం చేయొద్దు. ఇందులో దేవుడు నీ కోసం రాసిపెట్టిన నిగూఢమైన సంగతులను, గొప్ప సంగతులను గ్రహించకుండా వెనకబడొద్దు. అవి గ్రహించినప్పుడు నీ జీవితం మారిపోతుంది, నీ స్థాయి మారిపోతుంది. నువ్వు అందుకోవాల్సిన లక్ష్యాలు ఎంత ఉన్నతమైనవో నువ్వు గ్రహిస్తావు, నువ్వు తెలుసుకుంటావు. వాటిని అందుకొని జీవితంలో గొప్పగా ఫలించిన వ్యక్తిగా నువ్వు నిలబడతావు. దేవుని చేత దీవించబడిన, ఆశీర్వదించబడిన వ్యక్తి తన యాత్రను ముగించే పద్ధతి ఇదే. షాలోమ్.